పెద్దపల్లి నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నానన్నారు ఎమ్మెల్యే విజయరమణారావు. ఇందుకోసం ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగుతున్నానన్నారు. ఓదెల మండలంలో పర్యటించిన విజయరమణారావు పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేశారు. తొలుత బాయమ్మపల్లికి చేరుకున్న ఎమ్మెల్యే అభివృద్ధి పనులను ప్రారంభించారు. అక్కడి నుండి ఇందుర్తికి చేరుకుని సుమారు 5 లక్షలతో నిర్మించనున్న సీసీ రోడ్డు నిర్మాణ పనులకు భూమి పూజ నిర్వహించి పనులను ప్రారంభించారు. నాపై నమ్మకముంచి గెలిపించిన ప్రజల రుణం తీర్చుకునేందుకు కృషి చేస్తున్నానన్నారు విజ్ఞన్న. మౌలిక వసతులు కల్పించినప్పుడే గ్రామాలు అభివృద్ధి చెందుతాయని సీఎం రేవంత్ రెడ్డి సహకారంతో గ్రామాలకు ప్రత్యేక నిధులు కేటాయించి అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారంటీల్లో ఇప్పటి వరకు 6 గ్యారంటీలను అమలు చేశామని, మిగతా వాటిని త్వరలోనే అమలు చేస్తామన్నారు.
స్కీమ్లో సీసీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. మరి మొన్న జరిగినటువంటి ఎన్నికలలో బాయమ్మపల్లి కానీ ఇందుర్తి కానీ రెండు గ్రామాలలో కూడా మీరు నాకు పెద్ద ఎత్తున ఇక్కడ ప్రజలు ఓట్లు వేయడం, పెద్ద మెజార్టీతో నన్ను గెలిపించినటువంటి మీ అందరికి కూడా రెండు గ్రామాల ప్రజలందరికీ మీడియా ద్వారా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ బాయమ్మపల్లి కానీ ఇందుర్తి కానీ ఇక్కడ ఉన్నటువంటి సీసీ రోడ్ల నిర్మాణాన్ని 100% పూర్తి చేస్తామని చెప్పి రాబోయే రెండు నెలల లోపలనే ఎలక్షన్ షెడ్యూల్ వస్తుందని భయం తప్ప షెడ్యూల్ వస్తే కొద్దిగా జాప్యం అవుతుంది. ఇంత బాయమ్మపల్లి నుండి గుంపడి దాకా మిగిలిపోయినటువంటి డబుల్ రోడ్ బీటీ నిర్మాణాన్ని కూడా దాన్ని 7 కోట్ల చిల్లరకు మొన్న ఎస్టిమేట్ తయారు చేసి సంబంధిత ఏఎన్సీకి సిఈకి ఇవ్వడం జరిగింది. ఆర్ఎన్బి మినిస్టర్ కూడా రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. దాన్ని కూడా రాబోయే రోజుల్లో అతి తొందరగా కూడా దాన్ని పూర్తి చేస్తామని చెప్పి.